Praise the Lord. నేటి అనుదిన వాక్యము తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనము. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకొనవద్దని. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునే వరకు ఎన్నో మాటలు, వాదనలు, కథలు చాలానే వింటూ ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. అందులో ఉపయోగకరమైనవి ఎన్ని ఉన్నాయి? మన మాటలు ఎదుటివారిలో క్రియ జరిగిస్తూ దేవుని గురించిన జ్ఞానముకై ఆసక్తిని కలుగజేసేవిగా ఉన్నాయా, లేదా ఎందుకు పనికిరానటువంటి వ్యర్థమైన విషయాలుగా మిగిలిపోతూ ఉన్నాయా? మనలను చెరిపే మాటలు, వాదనలు విడిచిపెట్టి వాటి నుండి దూరముగా ఉంటూ దేవుని మాటల యందు ఆసక్తి పెంచుకొని ఆత్మీయముగా బలపడదాము. ఆమేన్.